ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల చిన్నవెంకన్న ఆలయంలో పులిహార ప్రసాదంలో పురుగు వచ్చిందని ఓ భక్తుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో అప్రమత్తమైన ఆలయ అధికారులు ఆలయ ప్రసాదాల తయారీ కేంద్రంలో తనిఖీలు చేశారు. ఏలూరుకు చెందిన ఓ భక్తుడు కుటుంబంతో సహా చిన్నవెంకన్న దర్శనార్థం ద్వారకాతిరుమల వచ్చారు. దర్శనం అనంతరం ప్రసాదం కౌంటర్ల వద్ద స్వామివారి ప్రసాదమైన లడ్డు, పులిహోర ప్యాకెట్లను కొనుగోలు చేశారు. ప్రసాదాలు తీసుకుని ఏలూరు వెళ్లిపోయారు. ఇంటి వద్ద పులిహోర ప్రసాదం తిందామని చూస్తే అందులో అతనికి పురుగు కనిపించింది. వెంటనే అతని విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అయితే అతని పోస్టుపై స్పందించిన జిల్లా అధికారులు, దేవస్థానం అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. ఆలయ ప్రసాదాల తయారీ కేంద్రంలో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. వారి తనిఖీల్లో ప్రసాదాల తయారీ కేంద్రం పరిశుభ్రంగానే ఉన్నట్లు, అక్కడ ప్రసాదంలో పురుగు పడే అవకాశం లేదని గుర్తించారు. అయితే ప్రసాదాల తయారీ అనంతరం ఓ ట్రక్ ద్వారా ప్రసాదాల విక్రయ కౌంటర్ల వద్దకు చేరతాయని, ఆ సమయంలో మార్గమధ్యంలో పురుగుపడి ఉండవచ్చునని ఆలయ అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి ప్రసాదాల తయారీ కాంట్రాక్టర్కు ఆలయ ఈవో త్రినాధరావు నోటీసు జారీ చేశారు. అదేవిధంగా సంబంధిత సెక్షన్ ఏఈఓ, సూపరింటెండెంట్ సిబ్బందికి సంజాయిషీని కోరుతూ మెమో జారీ చేశారు.
ఓం నమో వెంకటేశాయ. ఏలూరు జిల్లా ద్వారకాతిరుమలలో వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునకు నిన్న అనగా 27/8/24న కొంతమంది భక్తులు వచ్చి ఈ కౌంటర్స్లో మనం స్వామివారి ప్రసాదం ఏదైతే విక్రయిస్తున్నామో లడ్డూ, పులిహోర కొనుక్కుని వెళ్ళినట్టుగాను, ఆ ఇంటికి వెళ్ళి చూసిన తర్వాత అందులో ఒక పురుగు ఉందని చెప్పేసి మీడియా ద్వారా మాకు వచ్చిన సమాచారాన్ని బట్టి ఇమీడియట్గా నేను ఈ ప్రసాదం ప్రిపరేషన్ కౌంట్ ఏరియాకి వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ పరిసరాలన్నీ పరిశీలించడం జరిగింది. ఏదైతే ప్రసాదాలు ప్రిపరేషన్ చేస్తున్నామో ఆ ఏరియా అంతా శుచి శుభ్రంగానే మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇష్యూ మళ్ళీ పునరావృతం కాకోకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సంబంధిత కాంట్రాక్టర్ గారికి మనం ఎక్స్ప్లెనేషన్ కూడా అడిగి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అలాగే సిబ్బందిని కూడా మనం సందేశం కోరడం జరిగింది.